Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా చల్ల చల్లని ఒక రెండు రకాల ఐస్ క్రీమ్ రెసిపీస్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి ఒకటి మ్యాంగో ఐస్ క్రీమ్ అనమాట. ఒక స్వీట్గా ఉన్న రెండు మ్యాంగోలను తీసుకుని ఐస్ క్రీమ్ చేశాను. ఇంకోటి వచ్చేసి మనకి ఇది డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా ఐస్ క్రీమ్ని అయితే చేశాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఈ ప్యాకెట్స్లో మనకి ఫుల్ క్రీము, అలాగే ఇవి ఊర్లో నుంచి తీసుకొచ్చినాయి ఫ్రెష్ మామిడికాయలు, రసాయనాలు వేయకుండా వాడి చే పండించినవి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నేను లీటర్ పాలనంతా ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులో నీళ్ళేమీ యాడ్ చేయట్లేదు. ఈ పాలని కొంచెం సిమ్లో పెట్టేసుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. అలాగే మరొక స్టవ్ మీద ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో నేను వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ షుగర్ని అంతా మొత్తం సిరప్ వచ్చేంత వరకు ఇలా మనం కలుపుకుంటూ దీనిని మనం ప్రిపేర్ చేసుకోవాలి సిరప్ వచ్చేంత వరకు. ఈ విధంగా మనం కలుపు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంట సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అది కలుపుకుంటూ ఇంకో సైడ్ ఈ విధంగా నేను మామిడికాయకి పొట్టునైతే తీసుకుంటున్నాను. రెండు మామిడికాయలకి ఈ బంగినపల్లి మామిడికాయలు తీసుకుంటే మనకి ఎక్కువ స్వీట్ అనేది ఉంటుంది, అది చూసి తీసుకోండి. ఇక్కడ మళ్ళీ నేను ఒకసారి ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మనకి చూడండి, సిరప్ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది షుగర్ కరిగిన కొద్దీ. ఇలా రెండు మామిడికాయలని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ లోపు మనకి సిరప్ అంతా కూడా ఈ విధంగా లోపల చక్కెర ఏమీ లేకుండా కరిగిపోయి ఈ విధంగా సిరప్ రెడీ అయిపోయింది. దానిని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ నేను పాలన ఒకసారి ఇలా గరిటెతో కలుపుకుంటున్నాను. కలిపేసుకొని గరిటె లోపలనే పెట్టేసి ఈ సిరప్ని నేను ముందుగా ఒక ప్లేట్లో అయితే కొద్దిగా ఆయిల్ని రాసుకున్నాను. ఆయిల్కి రాసుకున్న తర్వాత ఈ సిరప్ని అయితే ఇందులో వేసుకొని మనం దీనిని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఈ షుగర్ సిరప్ అంతా గట్టి పడిపోతుంది. నార్మల్గా అయితే మనకి ఇందులో కొంచెం వెన్న బటర్ వేసి అలాగే కొంచెం జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఇలా చేసుకుంటే మనకి బటర్ స్కాచ్ లాగా అయిపోతుంది. నేను అలా చేయకుండా దీనిని ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఇలా చేశాను. బటరు అలాగే జీడిపప్పులు వేయకుండా జీడిపప్పుల్ని సపరేట్గా వేయించి పొడి చేసుకుంటాను. ఈ విధంగా అయితే మనం పాలని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం వేడి చేసుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం పాలని ఒక చిన్న గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి చిన్న గరిటె ఉంది కదా, ఈ గరిటెతో ఒక నాలుగైదు గరిటెల వరకు తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మీకు నార్మల్ పాలు ఉంటే దాన్నైనా తీసుకోవచ్చు, చల్లార్చిన పాలు అయినా. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు మనం కార్న్ ఫ్లోర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను లీటర్ పాలు తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం మూడు స్పూన్ల వరకు ఈ కార్న్ఫ్లోర్ మొత్తం కలిపేసుకొని దీనిని ఈ విధంగా ఉండలేమి లేకుండా మొత్తం కలిపేసి వెంటనే ఈ వేడి పాలలో వేసిన తర్వాత ఫాస్ట్గా కలిపేసేయాలి. లేదంటే మనకి ఈ కార్న్ఫ్లోర్ అనేది ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మంటని సిమ్లో పెట్టేసి మాత్రమే ఇలా ఫాస్ట్గా ఒక చేతితో వేసేసుకొని ఇంకో చేతితో ఫాస్ట్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉండలేమి లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనకి మనకి పాలు అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత ఇక్కడ మనం క్రీమ్ పాలు తీసుకున్నాం కాబట్టి ఇందులో ఏమి క్రీమ్ ఏమి యాడ్ చేయట్లేదు నేను. మనకి నార్మల్గా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్కి అయితే అది బ ఫ్రెష్ క్రీమ్ని తీసుకుంటారు కదా. ఇక్కడ నేను షుగర్ టేస్ట్కి తగ్గట్టు తీసుకున్నానండి మనం. ఆ తర్వాత ఇక్కడ ఆరేడు చుక్కల వరకు వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను, లెమన్ ఫ్లేవర్ది. ఇలా వేసిన తర్వాత మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు రుచికి సరిపడా చక్కెరని కొంచెం పాలని టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పాలు మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను పాలని. ఆ తర్వాత ఇక్కడ మనకి జీడిపప్పు బాదం పప్పుని కూడా కొద్దిగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని ఇలా పొడి కొంచెం గరుకుగా ఉండే విధంగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా మిక్సీలోకి వేసుకొని దీనిని నీళ్ళేమి వేయకుండా కొంచెం ఇలా స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పాలు కొంచెం చల్లారనివ్వాలి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నేను కొంచెం పాలను అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు రకాలుగా చేస్తానని చెప్పాను కదా, లీటర్ పాలలో నుంచి కొంచెం ఒక చిన్న గిన్నెలో తీసేసి మిగిలిన పాలలో ఈ మ్యాంగో మిక్స్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసుకుంటున్నాను. మ్యాంగో ఈ పేస్ట్ని అంతా కూడా ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి మ్యాంగోస్ కొంచెం స్వీట్గా ఉంటే ఐస్ క్రీమ్ కూడా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఈ పాలలో బాగా కలిపేసిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, దానిని ఈ విధంగా ఒక నాలుగైదు స్పూన్ల వరకు అయితే యాడ్ చేసుకుంటున్నాను మ్యాంగో ఫ్లేవర్లో. అలాగే మనకి ఈ ముందుగా రెడీ చేసుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలలో కూడా ఈ విధంగా రెండిట్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పాలలో కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇక్కడ నేను ఓన్లీ పాలేతోనే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం ఈ విధంగా కలిపేసుకున్నాను. చూడండి, మనకి ఈ విధంగా వచ్చేస్తుంది చిక్కగా. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగా ఇక్కడ మనకి షుగర్ సిరప్ ఈ విధంగా మనం గట్టి పడిపోయింది కదా, దీనిని ఈ విధంగా కొంచెం చాక్తో ఈ విధంగా తీసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బటర్ పేపర్లో పేపర్లో అయినా ఈ విధంగా పెట్టేసుకొని దీనిని ఈ విధంగా తీసేసి మరొక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇందులో ఆయిల్ రాసాం కాబట్టి కొంచెం అంటుకుంటుంది, అందుకనే వేరే ఒక ప్లేట్లో ఈ విధంగా సపరేట్ చేసుకొని దీనిని ఇలా నేను చపాతీ కర్రతో మొత్తం ఈ విధంగా పలకొట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా పలకొట్టుకొని ఇందులోంచి ఈ షుగర్ సిరప్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా చిన్న చిన్న పీసులను తీసుకొని ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ అలాగే మనకి ఈ మిల్క్ ఐస్ క్రీమ్ ఉంది కదా, ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ దాంట్లో వేసుకుంటున్నాను. ఇక్కడ సేమ్ అండి, ఇది నేను బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఇందులో బటర్ వేయలేదు, అలాగే కొంచెం అది క్రీమ్ అనేది వేయలేదు. మిగిలిన మనకి షుగర్ సిరప్ది ఇది పలకొట్టుకున్నాం కదా స్కాచ్, దానిని ఈ విధంగా ఒక గాజు సీసాలో వేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. గాలి తగలకుండా ఉంటే మనకి పొడి పొడిగానే ఉంటుంది. ఈ విధంగా నేను మ్యాంగో ఐస్ క్రీమ్ ఒక బాక్స్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత పైనకించి ఈ విధంగా కొంచెం షుగర్ది ఈ విధంగా వేసుకున్నాను. పైనకించి కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. ఇలా చిన్న టీ గ్లాసులలో మిగిలిన ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకి మిల్క్, డ్రై ఫ్రూట్స్ మిల్క్ది ఉంది కదా, ఈ పాలని ఈ విధంగా ఫుల్గా ఒకటే పెద్ద గ్లాస్లో వేసుకున్నాను. దీనిని బాక్స్లో ఏమి వేయకుండా దీంట్లో కూడా సేమ్ అది షుగర్ది అలాగే మనకి కొంచెం డ్రై ఫ్రూట్స్ని పైనకించి ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం దీని పైనకించి సిల్వర్ పేపర్ని అయితే ఈ విధంగా నేను కవర్ చేసుకుంటున్నాను. ఈ బాక్స్కి సరిపడా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న గ్లాసులకి సరిపడా మనకి సిల్వర్ కవర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను చూడండి. మనకి గాలి ఏమీ తగలకుండా మొత్తం ఈ గ్లాస్ని అయితే ఈ విధంగా కవర్ చేసేసి చేయితో మొత్తం ఈ విధంగా మనం కవర్ చేసుకోవాలి. బాక్స్ బాక్స్కి కూడా సేమ్ ఇదే విధంగా మనకి లోపలికి ఇది ఐస్ ఏమీ ఫామ్ అవ్వకుండా పైనకించి ఈ విధంగా పెట్టేసి మూతని గట్టిగా పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకి సిల్వర్ కవర్కి చిన్నగా హోల్ పెట్టేసి పైనకించి ఇలా ఈ విధంగా మనకి ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను మూడింటికి. ఇక్కడ మనకి వైట్ ఐస్ క్రీమ్ ఉంది కదా, అవి చిన్న గ్లాసులో ఒకటి పెద్ద గ్లాసులో ఒకటి వచ్చింది. వాటిని ఫ్రిడ్జ్లో ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ మనకి రెండే గ్లాసులు కనిపిస్తున్నాయి, పెట్టినప్పుడే మా అన్ని పెట్టింది, ఇక్కడ రెండే కనిపిస్తున్నాయని మీకు డౌట్ రావచ్చు. ఇది పెట్టిన తర్వాత మా పిల్లలు ఏం చేశారంటే నాకు తెలియకుండా తీసి తినేశారు. అందుకనే మిగిలిన ఐస్ క్రీమ్ అయినా మీకు చూపిద్దామని చెప్పేసి వాళ్ళకి ఇక కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా ఇక వాళ్ళకి తెలియకుండా పెట్టేశాను. ఇది కూడా నాకు తెలియకుండానే ఇది కొంచెం ముందుగానే తీయడం వలన కొంచెం ఇది ఐస్ క్రీమ్ అనేది కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా వచ్చేసింది చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఎక్కడైతే నేను ఒక చిన్న గరిటెతో ఈ విధంగా మ్యాంగో ఐస్ క్రీమ్ని అయితే తీసి ఒక కప్పులో వేసుకున్నాను. ఇక్కడ మనకి ఐస్ ఫామ్ అవ్వద్దు అనుకుంటే మనకి ఐస్ క్రీమ్ పెట్టిన తర్వాత మనకి పైనకించి మనకి సిల్వర్ కవర్ పెడతాం కదా, అది మంచిగా పెట్టాలి. అప్పుడు అనేది మనకి ఐస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది.
ఈ పెద్ద గ్లాస్లో ఉన్న మనకి dry fruits milk ice cream ఉంది కదా, దీనిని కూడా ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అంటే పిల్లలు కొంచెం ముందుగానే తీసేశారు బయటకి ఫ్రిడ్జ్లోంచి, అందుకనే మనకి కింద కొంచెం కరిగిపోయింది ఐస్ క్రీమ్ అనేది. ఇక్కడ నేను చూడండి దీనిని ఈ విధంగా పెట్టేసుకొని చాక్తో కట్ చేస్తున్నాను. ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ మనకి దీంట్లో ఐస్ ఏమీ ఫామ్ అవ్వలేదు చూడండి, చాలా బాగా వచ్చింది ఈ dry fruits milk ice cream అనేది. ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం బటరు అలాగే ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే మనకి same butter scotch ice cream లాగానే ఉంటుంది టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా. ఈ విధంగా కూడా చేసుకున్న కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చల్ల చల్లగా నోట్లో వేయగానే అలా కరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే దీనిపైనకించి నేను ముందుగా రెడీ చేసి పెట్టిన చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే మనకి షుగర్ ఈ విధంగా మనం ఇది స్కాచ్ లాగా రెడీ చేసుకున్నాం కదా, దీనిని కూడా ఈ విధంగా కొంచెం పైనకించి ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను డెకరేషన్ కోసం. మనకి మ్యాంగో ఐస్ క్రీమ్ మీద కూడా కొంచెం ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఈ విధంగా చల్లేసుకున్నాను. ఇప్పుడు ఇవి దీనిని తినడమే లేటు. మా పిల్లలు అయితే అసలు ఇది అయ్యేంత వరకు ఆగలేదండి. మిగిలిన మూడు గ్లాసుల ఐస్ క్రీమ్ని కూడా వాళ్ళే నాకు తెలియకుండా తినేశారు. ఇది కూడా ఇక అయ్యేంతవరకు ఆగట్లేదు అసలు. చిన్నపిల్లలు అంతే ఉంటారు కదా, ఇక ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము అందరికీ కూడా, అసలు ఆగట్లేదు. అందుకనే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసి ఈ విధంగా ఇక వీడియోలో పెట్టడం కోసం కొంచెం చూపించేసి మిగిలింది వాళ్ళకి ఇచ్చేసాను తినడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మనకి అన్నీ అవైలబుల్ ఉండే విధంగా ఇక్కడ మనకి బటర్ కానీ లేకపోతే క్రీమ్ లేకపోయినా ఈ విధంగా అయితే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఐస్ క్రీమ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో చాలామందికి షేర్ అనేది అవుతుంది. అలాగే మీరు ఇంకా మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు సిల్వర్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ బాక్స్లు కానీ గాజు బాక్స్ కానీ ఏదైనా మీరు దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు సిల్వర్ పేపర్ లేకపోయినా బటర్ పేపర్ కానీ లేకపోతే మనకి ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, దాన్నైనా మనం ఐస్ క్రీమ్ పైన కవర్ చేసుకొని ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇందులో కొంచెం ఎక్కువ క్రీమ్ ఉండే విధంగా పాలను తీసుకుంటే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది, క్రీమీ క్రీమీగా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి వచ్చేసి జీడిపప్పు అండి, మీరు ఏదో అనుకున్నారు.
Thanks for watching. Bye bye.